క్రొత్త సంవత్సరంలోకి మనం వచ్చాం. దేవుడి దగ్గర అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. బుద్ధి, జ్ఞానములు, సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అని బైబిల్ సెలవిస్తుంది. తండ్రి దగ్గర ఇల్లు, పొలాలు, అలాగనే డబ్బు, బ్యాంక్ బ్యాలెన్సు ఎలాగైతే ఉంటాయో కుమారులకి కొడుకులకి ఇవ్వటానికి, అలాగనే తండ్రి అయిన దేవుని యొద్ద కూడా అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇప్పుడు తండ్రి దగ్గర ఏం నీకు కావాలో అవన్నీ కూడా తండ్రి దగ్గర ఉన్నాయి. అంటే నీకు, నాకు, మనకు ఆర్థిక సంబంధమైన విషయం కావచ్చు, అనారోగ్య సంబంధమైన విషయం కావచ్చు, కుటుంబ సమస్య సంబంధమైన విషయం కావచ్చు, పిల్లల విషయమైన సంబంధమైన విషయం కావచ్చు, భర్తకు భార్య, భార్యకు భర్త, అనేకమైన విషయాలు, సమస్యలు కావచ్చు. అయితే వాటిని కూడా తీర్చే, ఆ సమస్యల నుంచి విడుదల చేసే సామర్థ్యత, శక్తి దేవుని యొద్ద ఉంది. అంతేకాకుండా దేవుని దగ్గర అనేకమైనవి ఆశీర్వాదాలు మనకివ్వటానికి ఇష్టపడుతున్నాడు. మరి ఆ దేవుని దగ్గర ఆ దీవెనలు మనం పొందుకోవాలి అని అంటే, ఇప్పుడు నేను మా నాన్న దగ్గర నుంచి వచ్చే పొలాలు, ఇల్లు అవన్నీ తీసుకోవాలంటే ఆయన నాకు తండ్రి అయి ఉండాలి, ఆ తండ్రికి నేను కుమారుడినై ఉండాలి. అలాంటి వారసత్వం ఉన్నప్పుడే అవి నాకు సంక్రమిస్తాయి. అలాగే దేవుని దగ్గర నుంచి మనము దీవెనలు పొందుకోవాలి అని అన్నా కానీ దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. మనము ఆయన చేతి చేత చేయబడిన కుమారులము, కుమార్తెలమై ఉన్నాం. అనగా ఆ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు, నా కొరకు, మన కొరకు, మనందరి కొరకు ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి పాప విమోచన క్రయధనముగా ఆయన రక్తమును చిందించి ప్రాణం పెట్టిన యేసయ్యను ఎందరూ అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే దేవుని కుమారులు అవ్వటము ద్వారా, దేవుని కుమారుడిగా మనము వారసత్వాన్ని పొందుకోవటం ద్వారా దేవుని యొద్ద నుంచి మనం అనేకమైన దీవెనలు మనం పొందుకోవచ్చు. ఒక పట్టణములో ఒక జమీందారు ఉన్నాడు. ఆ జమీందారు చాలా ధనవంతుడు. ఎంత ధనవంతుడు అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అంత ధనవంతుడు ఎక్కడా లేడు, ఎవ్వరూ లేరు. ఆయనకి అనేకమైన ఫ్లాట్లు, బిల్డింగులు, వ్యవసాయపు భూములు, అలాగనే నగదు, డబ్బు ఇవన్నీ కూడా ఉన్నాయి. విస్తారమైన ఆశీర్వాదం ఉంది. ఆయనకి ఒక్కడే కొడుకున్నాడు. ఆ ఒక్కడే కొడుకు యవ్వన కాలం వచ్చిన తర్వాత ఎంతో గారాబంగా పెరిగి ఎంతో సంతోషంగా ఎదిగిన యవ్వనస్తుడు ఆకస్మికంగా ఒకరోజు అనారోగ్యం వచ్చి చనిపోతాడు. ఆయన బ్రతికించుకోవాలని ఎంతో ప్రయత్నం చేశాడులే, కానీ ఆయన బ్రతికించుకోలేకపోయాడు, చనిపోయాడు. చనిపోయిన తరువాత అతని కుమారుడి యొక్క ఫోటోని ఆ హాల్లో పెట్టి చాలా బాధతో ఉన్నాడు. ఆ ఇంట్లోనే తోటమాలి పనిచేస్తూ ఇంటి పని చేస్తున్న ఒక పెద్ద ఆయన కూడా ఉన్నాడు. ఆ జమీందారు గారు కుమారుడు చనిపోయాడని మానసికంగా కృంగిపోయి ఆ జమీందారు కూడా కొంతకాలానికి చనిపోతాడు. ఒక వీలునామా రాసి చనిపోతాడు. చనిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి ఆ పట్టణంలో వేలం జమీందారు గారి యొక్క భూములు, బంగారము, అలాగనే భవనాలు ఇవన్నీ వేలం వేస్తున్నాము, మీకు కావలసినవన్నీ కూడా మీరు కొనుక్కోవచ్చు, చాలా చౌకగా తక్కువగా ఇస్తున్నారు అని అనౌన్స్మెంటు చాటింపు చేసినప్పుడు అనేక మంది చాలా డబ్బున్న వాళ్ళందరూ వచ్చి జమీందారు గారి కోట గుమ్మములు బాగా ఉన్నాయి, వారి ప్లాట్లు బాగా ఉన్నాయి, వారి అంతస్తులు బాగా ఉన్నాయి, వారికి ఉన్న బంగారం బాగుంది, ఇవన్నీ కొనుక్కుందామని డబ్బులు తీసుకొని వస్తారు. అలాగనే లాయర్ గారు వీలునామా ప్రకారంగా ఆ వేలంపాట ప్రారంభిస్తారు. ఆ వేలంపాట ప్రారంభించిన తర్వాత అందరు కూర్చున్నారు. ఇలాగనే ఈ వేలంపాట ప్రారంభమైంది. ఈ వేలంపాట ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిగా బంగారం చెబితే ఆ బంగారాన్ని నేను కొనుక్కోవాలి, అది మేలిమి బంగారం, శ్రేష్టమైన బంగారం అని అందరూ అనుకుంటున్నారు. లేదు ఒకవేళ పొలాలు పాడితే పొలాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, ఫ్లాట్లు పాడితే ఫ్లాట్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, లేదు ఈ భవనమే ఒకవేళ వేలం పాటలు పెడితే భవనాన్నే సొంతం చేసుకోవాలని, లేదు ఆ జమీందారు గారు వాడిన వస్తువులు, వాహనాలు ఒకవేళ వేలం పాట పెడితే వాటిని స్వతంత్రించుకోవాలని అందరూ ఎదురు చూస్తున్నప్పుడు వేలం పాట ప్రారంభమైంది. ఈ వేలం పాట ప్రారంభమైనప్పుడు జరిగిన విషయం ఏంటి అని అంటే, మొట్టమొదటిగా వేలం పాట జమీందారు గారి యొక్క కుమారుడి యొక్క ఒక ఫోటో, దానితో వేలంపాట ప్రారంభిస్తున్నాం. ఈ వేలంపాట జమీందారు గారు ఎంతో ప్రేమతో ఎంతో ఇష్టంతో పెంచుకున్న యవ్వనస్తుడు చనిపోయాడు. ఆ యవ్వనస్తుడి యొక్క ఫోటోని మనం వేలంపాట పెడుతున్నాం. మొట్టమొదటిగా దీన్ని కొనుక్కోవలసిన వాళ్ళు రండి అని అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఆ కుమారుడి యొక్క ఫోటో కేవలం 100 రూపాయలు మాత్రమే అని అనౌన్స్మెంట్ చేశారు. వేలంపాట ప్రారంభమైంది. ఒకటోసారి అని ప్రారంభమైనప్పుడు అక్కడ కింద కూర్చున్న వారందరూ ఆ ఫోటో నాకెందుకు, మేము కొనుక్కోవాలనుకున్నది వేరు, మేము కొందామనుకొని వచ్చింది వేరు, మేము అనుకున్నది వేరు, మాకు అది అవసరం లేదులే అని అందరూ అలాగనే కూర్చున్నారు. అంటే ఆ జమీందారు గారి యొక్క కుమారుడి యొక్క ఫోటో 100 రూపాయలు పెట్టి కొనటం కూడా అనవసరం మాకు అని అనుకుంటున్న ఆ సమయంలో వేలంపాట 1, 2, మూడోసారి వేసినా కానీ ఎవరు ముందుకు రాకపోతే, అదే జమీందారు కోట గుమ్మాల్లో పనిచేసిన ఒక తోటమాలి ఆ కుమారుణ్ణి ఎంతో ఇష్టంగా పెంచుకొని ఆ భుజాల మీద ఆడించాడు, చనిపోయాడు. ఈ ప్రియకుమారుడి యొక్క ఫోటో నేనన్నా తీసుకుంటాను అని ఆయన దగ్గరున్న డబ్బులన్నీ పోగు చేసి ఈ 100 రూపాయలకు నేను జమీందారు గారి యొక్క ఫోటో నేను తీసుకుంటున్నాను, నాకు ఇవ్వండి అని ఆయన చెయ్యెత్తి అన్నాడు. చేతి 100 రూపాయలకి అన్నారు. ఆ 100 రూపాయలు 100 రూపాయలు ఇచ్చిన తర్వాత, ఆ రోజుల్లో 100 రూపాయలు అంటే చాలా ఎక్కువ కాబట్టి ఆ 100 రూపాయలు ఇచ్చిన తర్వాత ఆ ఫోటో ఆయనకి ఇచ్చారు. అక్కడ వాళ్ళు వేలం వేసే వాళ్ళందరూ అన్నారు, వేలం పాట ముగించబడింది అని అన్నారు. అక్కడ భూములు, బంగారాన్ని, భవనాలు కొనుక్కోవటానికి వచ్చిన వాళ్ళందరూ వేలం పాట ఎలాగైపోయింది, ఒక ఫోటోవే కదా మీరు వేలం పాట వేసింది, వేలం పాట ఎలాగైపోయింది అని అందరూ అనుకొని అడుగుతా ఉండి చాలా నిరాశపడి కోప్పడి వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడుతున్నప్పుడు అక్కడ లాయరు వీలునామా తీసుకున్నారు. లాయరు మాట్లాడుతున్నాడు, జమీందారు గారు వీలునామాలో ఏమని రాశారు అని అంటే, నా కుమారుడి యొక్క ఈ ఫోటోని ఎవరైతే స్వతంత్రం తీసుకుంటారో లేదా కొనుక్కుంటారో పొందుకుంటారో నాకుండ యావదాస్తి అనగా బంగారము, ప్లాట్లు, భవనాలు, భూములు ఇవన్నీ కూడా నాకు ఏమైతే ఉన్నాయో, ఎన్నైతే ఉన్నాయో, ఎంతైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ ఫోటో కొనుక్కున్న వాడికే చెందుతాయి అని వీలునామాలో రాశాడు. ఈ 100 రూపాయలు పెట్టి ఆ ఫోటో కొనుక్కున్న ఆ వ్యక్తికి ఇవన్నీ కూడా వచ్చాయి అని చెప్పినప్పుడు వాళ్ళ కింద కూర్చున్న వాళ్ళు చాలా బాధపడ్డారు. కేవలం 100 రూపాయలతో కోట్ల ఆస్తిని సంపాదించుకున్నాడు వీడు అని అసూయపడిన వారు, కోప్పడిన వారు, సనుక్కొని వెళ్ళిన వారందరూ కూడా నిరాశతో అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ప్రియమైన సోదరి స్నేహితుడా, ఆ జమీందారు సైన్యములకు అధిపతి అయిన దేవుడు, ఆ ప్రియకుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు, ఆ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు ఉచితముగా అంగీకరించుట ద్వారా దేవుడి మీద ఉన్న ఆశీర్వాదము నువ్వు యేసుక్రీస్తు ప్రభువును పొందుకోవటం ద్వారా ఆయన దగ్గర ఉన్న సకల ఆశీర్వాదాలు అవి నువ్వు పొందుకుంటావు, స్వతంత్రించుకుంటావు. ఈ క్రొత్త సంవత్సరములోనైనను, ఈ 2025 సంవత్సరంలోనైనను ఒక ఫోటో కొనుక్కొని ఎలాగూ కోట్లకు అధిపతి అయ్యాడో తోటమాలి, ఆ ఫోటోలో మన కొరకు ప్రాణం పెట్టి ప్రేమించిన యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించటం ద్వారా కూడా ఆయన యొద్ద ఉన్న సర్వ నిధులన్నీ కూడా తీసుకోవటానికి, పొందుకోవటానికి నువ్వు ఆశీర్వాదాన్ని, వారసత్వాన్ని పొందుకుంటావు. ఆయన నిన్ను ప్రేమించి నీతో నిబంధన చేసి నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను దీవించాలని ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి సమాధిని గెలిచి తిరిగి లేచాడు. ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత పరలోక రాజ్యానికి వెళతారు. ఒకవేళ పొరపాటున ఇంత సత్యం తెలుసుకుని ఒకవేళ ఆయన అంగీకరించలేకపోతే, ఆ వేలంపాట వచ్చిన వాళ్ళు ఎలాగైతే నిరాశలో తిరిగి వెళ్ళిపోయారో, అంగీకరించలేకపోతే నరకమనే ఒక అగ్నిగుండం ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదనకరమైన చోటు. ఆ చోటులోకి వెళ్ళిపోతాం. అక్కడ నుంచి మరలా బయటికి రాలేనంత వేదనకరమైన చోట్లో నుంచి నిన్ను తప్పించటం కొరకు, శ్రేష్టమైన స్థలములోకి నిన్ను నడిపించటం కొరకు ప్రభువులకు ప్రభు, రాజులకు రాజైన యేసయ్య, సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఈ లోకానికి వచ్చి నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను అంగీకరించి ఆయనిచ్చే దీవెనలకు మనందరము వారసులము అగుదుము గాక.